ఇంకా యాదమ్మతో మనోహరి ఇలా అంటూ ఉంటుంది, ఇవాళ అమ్ముని ఎట్టి పరిస్థితుల్లో వదలను అని చెప్పి. అంటే ఏంటి చంపేస్తావా ఏంటి మనోహరి అనుకొని అంటూ ఉంటుంది. నా మీద డౌట్ వస్తే మాత్రం నేను ఆ పని చేస్తాను అని చెప్పి అమ్ముని పిలుస్తుంది. అమ్ము పైకి వెళ్ళి కొంచెం బట్టలు ఆరపెట్టు అని చెప్పి, సరే అని చెప్పి అమ్ము ఆ బకెట్ తీసుకొని పైకి వెళ్ళి బట్టలు ఆరపెడతా ఉంటుంది. ఇంకా మనోహరి కూడా వెనకాల వెళ్ళి ఒక కుర్తా తీసుకెళ్ళి అది మెట్ల దగ్గర ఇలా వేస్తూ ఉంటుంది గ్రిల్స్ బయట. ఇంకా వేసి ఇలాగా చెప్తూ ఉంటుంది, అమ్ము ఇలా చూడు ఇటు సైడ్ నీ కుర్తా పడిపోయింది అనుకొని అన్న వెంటనే ఆంటీ నేను తీస్తాను కదా అని చెప్పి ఇలా వంగుతూ ఉంటుంది. ఇంకా మనోహరి వచ్చి వెనకాల నుంచి ఇలా తోద్దామని చెప్పి ఇలా తోయిపోతూ ఉంటుంది. ఇంకా వెనకాల నుంచి అమర్ వచ్చి కింద నుంచి అమర్ వచ్చి అమ్ము అమ్ము అని పిలిచిన వెంటనే మనోహరి అమ్ముని తోయిపోయి తనే ముందుకు కింద పడిపోతుంది. కింద నుంచి ఇదంతా చూస్తూ ఉంటుంది బుజ్జమ్మ ఇంకా రాజుగారు కూడాను. ఇంకా అమరు మనోహరిని కింద తన స్లిప్ అయ్యి పడిపోతే ఇంకా పట్టుకొని ఏందా అనుకొని ఇలా చూసేలోపే మనోహరి చేయి జారిపోయి కింద పడిపోతున్నట్టు మనకు చూపిస్తూ ఉంటాడు. మరి ఇప్పటికన్నా నిజంగానే మనోహరి కింద పడిపోయిందా మేడ మీద నుంచి లేదో మరి రాబోయే ఎపిసోడ్లో చూద్దామా ఫ్రెండ్స్ ఏం జరుగుతుందో అని చెప్పి. Thank you friends for watching my videos. Please subscribe my channel. Thank you.